Viewers, welcome back to Lavanya Randoms. ఇవాళ వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్తో వచ్చేసామండి. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అందరికీ వచ్చేస్తున్నాయి కదండి. సో వెకేషన్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి, లేకపోతే Western dresses లైక్ చేసే వాళ్ళకి మంచి ఆప్షన్స్ ఈ వీడియోలో అయితే అవైలబుల్ ఉన్నాయండి. వీళ్ళ దగ్గర frocks, western collection, jeans, skirts, all varieties అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రమ్ PR Collections. అంతే కాదండి, రీస్టాక్ Dresses కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈసారి మిస్ అవ్వకూడదంటే మాత్రం చాలా ఫాస్ట్గా మీరు బుక్ చేసుకోవాలి, లేకపోతే మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. And not only western, kurtis, అన్ని ఆఫీస్ వేర్ అన్ని కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫర్ వెకేషన్కి అయితే మాత్రం మీరు క్యారీ చేయడానికి లెస్ వెయిట్లోటి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ Dresses కూడా అవైలబుల్ ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
Hi friends, welcome to P R Collections trending collections. మీ అందరికీ తెలుసు PR Collections అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి kutatpalky Jntu సిగ్నల్ కి ఆపోజిట్ లో హెచ్ఎంటీ హిల్స్ కనెక్టివిటీ రోడ్ ఉంటుందండి. ఆ రోడ్లోకి వచ్చినాక Addagutta western hills అనే ఏరియా ఉంటుంది. అక్కడ Reliance smart point exact opposite ground floor లో PR Collections ఉంటుందన్నమాట. ఈ రోజు వచ్చేసి వెకేషన్ స్పెషల్ Frocks తో వచ్చామండి. Frocks ఉన్నాయి, వెస్టర్న్ వేర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ కింద వస్తుంది. ఇది అమెరికన్ క్రేప్ లో ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి వీ నెక్ వస్తుందండి. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. అమెరికన్ క్రేప్ ఇది యోక్ పార్ట్ వరకు మనకి లైనింగ్ వస్తుంది. విజిబిలిటీ ఏమి ఉండదండి. ఇట్లా మనకి కింద ప్రిల్ వస్తుంది అనమాట. చాలా బాగుంటాయి అన్నమాట. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటున్నాయి మన దగ్గర. ఇది వచ్చేసి మనకి M to double X L sizes available. After discount price వచ్చి మనకి seven ninety nine rupees only. దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము. సెకండ్ కలర్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ లో ఉందండి. M to double X L sizes available. Third colour వచ్చేసి peach colour. Next colour different colour అండి. ఈ కలర్ కూడా చాలా రేర్ కలర్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి వైట్ మీద గ్రే ఫ్లవర్స్ వచ్చినాయి, చాలా బాగుంది. M to double X L sizes available. After discount price వచ్చి మనకి just seven ninety nine rupees only. Next colour వచ్చేసి మనకి గ్రే కలర్ అండి. గ్రే అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది అనమాట మన దగ్గర. ఈ ఈ డిజైన్స్ మనకి ఈ మోడల్ ఈ డిజైన్స్ అవైలబుల్ అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ లో వస్తుంది. ఇక్కడ చూడొచ్చు మనకి రౌండ్ నెక్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ వరకు వస్తాయండి హ్యాండ్స్. అండ్ ఇది ఫుల్ ఫ్రిల్ ఉంటుంది. ఇక్కడ ఒక ఫ్రిల్ ఉంటుంది. ఇది వచ్చేసి త్రీ ఫోర్త్ లెంత్ వస్తుంది. లైనింగ్ ఫుల్ అవైలబుల్ ఉంటుందండి. జార్జెట్ లో ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి M to double X L sizes available. After discount price వచ్చి మనకి just seven ninety nine rupees only. దీంట్లో మనకి త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సేమ్ మోడల్లో సెకండ్ కలర్ ప్రింట్స్ చేంజ్ అవుతాయి.
ప్రింట్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి.
Second colour, third colour, three colours available ఉన్నాయి.
నెక్స్ట్ చూసుకుంటే మోస్ట్ డిమాండెడ్ మోడల్ అండి ఇది. ఇదే మనం స్పెషల్గా ఇవన్నీ కస్టమైజ్ చేస్తామన్నమాట. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి బుటీస్తో వస్తుంది అనమాట. జార్జెట్ విత్ బుటీస్తో వస్తుంది. హ్యాండ్స్ చూసుకుంటే మనకి ఇట్లా ఒక పఫ్ హ్యాండ్స్ వస్తాయి. లైనింగ్ అయితే ఫుల్ లెంత్ లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. వీ నెక్ వస్తుందండి. లైనింగ్ చూసుకోవచ్చు, మనకి ఫుల్ లెంత్ లైనింగ్ అవైలబుల్ ఉంటుంది కింద వరకు. ఇది కూడా మనకి త్రీ ఫోర్త్ లెంత్ వస్తుందండి. M to double X S నుంచి ఎక్స్ఎల్ వరకే ఉన్నాయి ఇవి. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. దీంట్లో సెకండ్ కలర్ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి. సో ఎవరికైతే కావాలో వెంటనే బుక్ చేసుకోవాలండి. Second colour,
so colours అయితే మంచి ప్యాస్టల్ కలర్ లుక్స్ అండి, చాలా బాగున్నాయి.
third colour,
Purple shade.
three colours available ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇట్లా ఫుల్ ఫ్లేర్తో వస్తుందండి. లాస్ట్ టైం వీడియోలో పెట్టాను, చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనకి ఓన్లీ త్రీ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. చాలా మంది అడుగుతున్నారు వీటిలో colours. So three designs available ఉన్నాయి, అవి చూపెడుతున్నాము. ఇట్లా వస్తుంది మనకి. హ్యాండ్స్ చూసుకుంటే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేసి వీ నెక్ వస్తుంది అండ్ స్టెప్ వైజ్ వస్తుందండి. యాంకిల్ లెంత్ వస్తుంది చూడొచ్చు, మనకి స్టెప్ వైజ్ వస్తుంది, యాంకిల్ లెంత్ వస్తుంది. అండ్ దీనికి లైనింగ్ ఫుల్గా ఉంటుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి seven ninety nine rupees only. M to double X L sizes available. ఇది వచ్చేసి మనకి వైట్ మీద పర్పుల్ డిజైన్తో వచ్చింది అనమాట. పర్పుల్ ఫ్లోరల్, చిన్న చిన్న ఫ్లోరల్. దీంట్లోనే మనకి ఇంకో కలర్ వైట్లోనే మనకి జస్ట్ మనకి డిజైన్ చేంజ్ అవుతుంది. M to double X L sizes available, after discount seven ninety nine only.
So single పీస్గా కూడా యూస్ చేయొచ్చు మీరు, డైరెక్ట్ ఫ్రాక్ లాగా.
Single piece కూడా యూజ్ చేయొచ్చండి. దాంట్లోనే కొంచెం design change. Three colours available ఉన్నాయి. M to double X L seven ninety nine only. Next వచ్చేసి ఇది కూడా మనకి మార్బుల్ ప్రింట్, చాలా ఫాస్ట్ మూవింగ్ అనమాట. ఇవి కూడా మరి రీస్టాక్ చేసామండి. లాస్ట్ టైం చాలా మంది అడిగారు, సో వాళ్ళ కోసం రీస్టాక్ చేసాము. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి అమెరికన్ క్రేప్తో వస్తుంది. అమెరికన్ క్రేప్ ఏదైనా సరే మనకి హాఫ్ వరకు లైనింగ్ వస్తుందండి, ఫుల్ లెంత్ లైనింగ్ రాదు. హ్యాండ్స్ చూసుకుంటే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి కింద ఒక ప్రిల్ ఉంటుంది. త్రీ ఫోర్త్ లెంత్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి మనకి just seven ninety nine only. దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము. M to double X L sizes available. Second colour, third colour అండి, grey colour. Different different colours మాట ఇవన్నీ. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి. లాస్ట్ టైం ఎవరైతే బుక్ చేసుకోలేకపోయారో వాళ్ళ కోసం రీస్టాక్ చేసామట. నెక్స్ట్ కలర్ అండ్ ఇది వచ్చేసి next colour. M to double X L seven ninety nine rupees only.
నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి మోస్ట్ డిమాండెడ్ మోడల్ అండి. మనం ఎవ్రీ వీక్ రీస్టాక్ చేసిన అయిపోతూనే ఉంటాయన్నమాట. ఇది చూసుకుంటే మనకి ఫ్రీ సైజ్ వస్తుంది, స్ట్రెచబుల్ మోడల్. ఇది వచ్చి స్క్వేర్ నెక్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఇక్కడ స్ట్రెచబుల్ ఉంటే బుట్ట హ్యాండ్స్ కింద వస్తాయండి. ఇది ఫ్రీ సైజ్ వస్తుంది అన్నమాట. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఎవరికైనా ఫిట్ అవుతుంది. సింగిల్ పీస్ ఉంటుంది. ఎస్ నుంచి ఎక్స్ఎల్ వరకు, డబుల్ ఎక్స్ఎల్ వరకు ఎవరికైనా ఫిట్ అవుతుంది. అండ్ దీని లైనింగ్ చూసుకుంటే లోపల మనకి లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా మనకి స్ట్రెచబుల్ లైనింగ్ ఉంటుందండి. యాంకిల్ లెంత్ వస్తుంది ఫ్రాక్ అయితే. చాలా డిమాండెడ్ ఫ్రాక్, చాలా ఫాస్ట్ గా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి ఎస్ నుంచి ఎక్స్ఎల్ వరకు, డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి just eight ninety nine rupees only. దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము.
మంచి బ్రైట్ కలర్స్ అండి. కాలేజ్ వేర్ కూడా చాలా బాగుంటుంది. మీకు బాటమ్ లేకపోయినా సింగిల్ పీస్గా వేర్ చేయొచ్చు.
Second colour, third colour. Every week మనం రీస్టాక్ చేస్తూనే ఉంటామండి. ప్రింట్స్ అన్ని అయిపోతూనే ఉంటాయన్నమాట. మళ్ళీ అయిపోయినాయి కాబట్టి మళ్ళీ రీస్టాక్ చేస్తూనే ఉంటాము. ప్రింట్స్ తెలియటం కోసం చూపెడతాము. ఫోర్త్ కలర్, నెక్స్ట్ కలర్ అండి. ఇది ఇంకో డిజైన్, దాంట్లో మనకి సేమ్ డిజైన్లో మన కలర్స్. ఇది వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ పడుతుందండి. ఫ్రీ సైజ్ ఉంటుంది. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఎవరికైనా ఫిట్ అవుతుంది. బాడీ ఫిట్టింగ్ వస్తుంది అనమాట. Grey colour. Next design, ఇది బ్లాక్ కలర్ అండి. Green colour, light colour. Last time చాలా మంది అడిగారు ఈ కలర్ కోసము. Eight ninety nine rupees only. Next తీసుకుంటే ఇది కూడా మనకి Frocks అండి. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ వస్తుంది. అండ్ ఇక్కడ మనకి బుట్ట హ్యాండ్స్ కింద వస్తాయి. ఇక్కడ స్ట్రెచబుల్ ఉంటుంది. ఇది చూసుకుంటే మనకి కింద ఒక ప్రిల్ వస్తుంది. ఇది కూడా మనకి త్రీ ఫోర్త్ లెంత్ వస్తుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి M to double X L sizes available. After discount price వచ్చి మనకి seven ninety nine rupees only. దీంట్లో అవైలబుల్ కలర్ చూద్దాము. సెకండ్ కలర్ అండి, third colour and fourth colour. Four colours available ఉన్నాయి అండి. ఇవి ఆఫీస్ వేర్ వాళ్ళ కోసం పర్టికులర్గా మనం వచ్చినాయి అన్నమాట. చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే చాలా బాగుంటాయి. ఈ బ్రాండెడ్లో వస్తాయండి, చాలా చాలా బాగుంటాయి. ఇక చూసుకుంటే మొత్తం మనకి థ్రెడ్ వర్కే వస్తుంది అనమాట. ఇట్లా వస్తుందండి. హ్యాండ్స్ చూసుకుంటే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ దీనికైతే లోపల లైనింగ్ అవైలబుల్ లేదు. ఇది వచ్చేసి మనకి M to double X L sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఆఫీస్ వేర్ కుర్తీస్ అని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. సెకండ్ కలర్ ఇక్కడ చూసుకోవచ్చు. మనకి కాలర్ నెక్ కింద వచ్చి మనకి ఇదంతా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి ఇది.
సమ్మర్కి అయితే చాలా కంఫర్ట్ ఉంటుందండి.
చాలా కంఫర్ట్గా ఉంటాయి మనకి. నెక్స్ట్ కలర్ అండి, గ్రే కలర్. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది అన్నమాట మొత్తము. ఈ M to double X L sizes available. After discount price వచ్చి మనకి just six ninety nine rupees only. దీంట్లోనే ఈ డిజైన్లో సెకండ్ కలర్, ఇందాక చూసాం కదా ఆ డిజైన్లో కలర్ అండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు మనము, చాలా బాగుంటాయి, చాలా క్లాస్ లుక్ వస్తాయి అన్నమాట.
సో మీరు మ్యాచింగ్ దుపట్టా పేరప్ చేస్తే చాలా లుక్ ఉంటుందండి, డీసెంట్ లుక్ అయితే.
ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్తో వచ్చిందండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. డిజైన్ చూసుకోవచ్చు, డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఇట్లా వస్తుంది అన్నమాట డిజైన్, రౌండ్ నెక్తో వస్తుంది, చాలా బాగుంటుంది ఇది కూడా మనకి. ఇది వచ్చేసి మనకి M to double X L sizes available. ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము. సేమ్ మోడల్లో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సెకండ్ కలర్, థర్డ్ కలర్ అండి, ఫోర్త్ కలర్. ఈ ఫోర్ కలర్స్ మాత్రమే మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి. ఇది చూసుకుంటే మనకి కాలర్ నెక్ వచ్చి వైట్ స్ట్రైప్స్తో వచ్చింది, చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు. ఇక్కడ కాలర్ నెక్ వస్తుందండి, half collar neck, three fourth hands వస్తాయి. స్ట్రైప్ స్ట్రైప్స్ డిఫరెంట్గా వచ్చింది. ఇది ప్యూర్ కాటన్, మనకి ఫ్రంట్స్ కొంచెం చిన్న స్లిట్ వస్తుంది అండ్ లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా మనకి M to double X L size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది, చాలా బాగుంటుంది. దీంట్లోనే ఇంకోటి కలర్ కూడా ఉంది, బ్లాక్ కలర్, ప్యూర్ కాటన్లో వచ్చినాయండి ఇవి. లైనింగ్ విత్ లైనింగ్తో వస్తాయి. M to double X L sizes, after discount six ninety nine. Next చూసుకుంటే మనకి ఇది డిఫరెంట్ కలర్ అండి, ఇది లైనింగ్ లేకుండా వస్తుంది, ఇట్లా వస్తుంది. M to double X L available, after discount six ninety nine. Next చూసుకుంటే ఇది ఇట్లా వస్తుందండి. ఈ డిజైన్ చూసుకోవచ్చు, మనకి ఇట్లా ఇక్కడ డిజైన్ వచ్చింది అండ్ ఇటు డిజైన్ వచ్చింది. ఇది మనకి ఫ్యాబ్రిక్ థిక్గా ఉంటుందండి, వాష్ అయినా కూడా కొంచెం థిక్ పడుతుంది అనమాట. ఇది కూడా మనకి M to double X L sizes available, after discount six ninety nine. దీంట్లో ఇంకో కలర్ ఉంది, ఇది కూడా మనకి M to double X L sizes available, after discount six ninety nine. Next వచ్చేసరికి ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఇక్కడ చూసుకుంటే పై పార్ట్ వరకే మనకి డిజైన్ వస్తుందండి, ఇట్లా డిజైన్ వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ మోడల్ టైప్ వస్తుంది, కట్స్ లేకుండా వస్తుంది అనమాట. దీనికైతే లైనింగ్ అవైలబుల్ ఉండదు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. ఎవరికైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవచ్చు. M to double X L sizes available, after discount six ninety nine. దాంట్లో మనకి త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి సేమ్ మోడల్లో. Second colour, Third colour six ninety nine rupees only అండి. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది కూడా ఫ్రాక్ మోడల్ టైప్ వస్తుంది వితౌట్ కట్స్. ఇక్కడ చూసుకుంటే మొత్తం పైనుంచి కింద వరకు ఫుల్ మనకి వస్తుంది డిజైన్, సైడ్ కట్స్ ఉండదండి, ఇట్లా వస్తుంది అనమాట. ఇది కూడా మనకి M to double X L size available, after discount six ninety nine only. దీంట్లోనే ఇంకో కలర్ అవైలబుల్ ఉంది, సెకండ్ కలర్. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది ఫ్రాక్ మోడల్ వస్తుందండి, చూడొచ్చు ఇట్లా వస్తుంది. డిఫరెంట్గా మనకి ఇక్కడ ఇట్లా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ వస్తుంది అండ్ సైడ్ ఇక్కడ వస్తాయి ప్రిల్స్ మనకి. ఫ్రంట్ పార్ట్ పైన వస్తుంది, సైడ్ మాత్రమే ప్రిల్స్ వస్తాయి. వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి M to double X L sizes available, after discount six ninety nine only. దీంట్లోనే ఇంకో కలర్ అవైలబుల్ ఉంది, second colour. Two colours available ఉందన్నమాట. ఫ్రాక్ మోడల్ వస్తుంది ఇది. నెక్స్ట్ చూసుకుంటే ఇట్లా వస్తుందండి మనకి టీ షర్ట్ లోపల ఇట్లా వస్తుంది అనమాట. దీనిపైన మనకి డంగ్రీ మోడల్, ఇది చాలా ఫాస్ట్ మూవింగ్ మన దగ్గర. ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది మనకి లుక్. లోపల టీ షర్ట్ ఇట్లా వచ్చేస్తుంది, వచ్చి మనకి ఇక్కడ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పైన వచ్చేసరికి స్ట్రెచబుల్ ఉంటుందండి, ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది. ఇది ఎస్ నుంచి ఎల్ వరకు ఫిట్ అవుతుందండి ఎవరికైనా. లోపల లైనింగ్ అయితే ఉంది, అవైలబుల్ ఉంది. చాలా బాగుంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎస్ నుంచి ఎక్స్ఎల్ వరకు ఎల్ వరకు ఫిట్ అవుతుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి లెవెన్ సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది. దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము. గ్రీన్కి కూడా మనకి వైట్ టీ షర్ట్ వచ్చింది, Green colour, eleven sixty nine rupees. Next చూసుకుంటే మనకి స్కిన్ కలర్లో వచ్చిందండి. దీనికి బ్లాక్ టీ షర్ట్ వస్తుంది. దీనిపైన మనకి ఇట్లా వస్తుంది అనమాట. ఈ కలర్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ మన దగ్గర, ఇట్లా వస్తుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి indigo blue colour, S to L పడతాయండి, ఫ్రీ సైజ్ ఉంటుంది, ఎస్ టు ఎల్ వస్తుంది అనమాట. దీనికి కూడా మనకి బ్లాక్ టీ షర్ట్ వచ్చింది, ఇట్లా వస్తుంది మనకి లుక్, ఇలా వస్తుంది అనమాట. నెక్స్ట్ పింక్ కలర్ అండి, పింక్ కలర్, పింక్ కూడా మనకి బ్లాక్ టీ షర్ట్ వస్తుంది లోపల. ఇది వచ్చేసి మనకి ఎస్ నుంచి ఎల్ వరకు ఫిట్ అవుతుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి just eleven sixty nine rupees only. Next అదే మోడల్లో మనకి డిఫరెంట్గా వచ్చింది, కొంచెం మారింది అనమాట. లోపల స్ట్రైప్స్ వస్తాయండి, ఇట్లా వస్తాయి స్ట్రైప్స్. ఇది కూడా మనకి సేమ్ సైజ్ వస్తుందండి, ఎస్ నుంచి ఎల్ వరకు ఫిట్ అవుతుంది అనమాట. వెస్ట్రన్లో మనకి త్రీ ఫోర్ సైజెస్ వచ్చేస్తాయి, ఇట్లా వస్తుంది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి eleven sixty nine rupees only, ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కలర్ ఇండిగో బ్లూ కలర్ ఇట్లా వస్తుందండి. దీని టీ షర్ట్ ఇది. నెక్స్ట్ వచ్చేసి వైన్ ఎస్ నుంచి ఎల్ వరకు ఫిట్ అవుతాయి. Eleven sixty nine rupees only. T shirt ఇట్లా వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే Frocks అండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇట్లా వస్తాయి అన్నమాట. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్తో వస్తాయి ఇవి. వెస్ట్రన్లో మనకి Frocks బ్రాండెడ్లో వస్తాయి. ఇక్కడ ఇలా బెల్ట్ వస్తుంది, మధ్యలో ఇలా డిజైన్ వస్తుంది, అటాచ్డ్ ఉంటుందండి. ఇది ఎస్ఎంఎల్ సైజెస్ ఫిట్ అవుతుందండి. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఎస్ఎంఎల్ సైజెస్ ఫిట్ అవుతుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి లెవెన్ సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది. దీంట్లోనే అవైలబుల్ కలర్స్, సెకండ్ కలర్ వచ్చేసి మనకి yellow colour, three fourth length వస్తాయన్నమాట ఇవి. Second colour, third colour, third colour, three colours available ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి, ప్యాంట్ ఇట్లా వస్తుందన్నమాట. ఇక్కడ పాకెట్స్ వస్తాయి అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి పాకెట్స్ వస్తాయి. ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్తో వస్తుంది, ఇట్లా వస్తుంది. కింద చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి, లెగ్ దగ్గర యాంకిల్ లెంత్ వస్తాయి ఇవి. దీనిపైన మనకి ఇట్లా వస్తుంది అనమాట. గుడ్ వైబ్స్ అని మనకి టీ షర్ట్ ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎస్ఎంఎల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ సిక్స్టీ నైన్. దీంట్లో కలర్స్, సెకండ్ కలర్ వచ్చేసరికి మనకి grey colour, second colour, third colour వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్, థర్డ్ కలర్. ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ ఇలా డెనిమ్లో వస్తుంది మనకి ప్యాంట్ ఇట్లా వస్తుంది. ఇక్కడ పాకెట్స్ ఉంటాయండి అండ్ ఇక్కడ పాకెట్స్ ఉంటాయి. దీని మీద టాప్ వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుంది టీ షర్ట్. ఇది ఎస్ఎంఎల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది ఇది. దీంట్లో టూ షేడ్స్ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి డార్క్ షేడ్, ఇది వచ్చేసి మనకి లైట్ షేడ్ మేడం. టూ షేడ్స్ available ఉంటాయి. S M L sizes after discount eight ninety nine rupees only. Next వచ్చేసరికి మనకి డెనిమ్లో ఫ్రాక్ మోడల్ వస్తుందండి. ఇట్లా వస్తుంది, యాంకిల్ లెంత్ లాగా వస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, కాలర్ నెక్ వస్తుంది మనకి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఏమో డిజైన్ వస్తుందండి. And hands three fourth hands వచ్చి ఇట్లా వస్తుంది. అండ్ సైడ్ ఇట్లా కూడా మనకి కట్టుకుంటా కూడా ఇస్తారు. ఇది డెనిమ్ ఫ్రాక్. ఇది వచ్చేసి మనకి ఎస్ఎంఎల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి eight ninety nine rupees only. దీంట్లో లైట్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. యాంకిల్ లెంత్ వస్తాయండి. Second colour. Next చూసుకుంటే మనకి డెనిమ్లోనే మనకి డంగ్రీ మోడల్ ఇలా వస్తుంది. నీ లెంత్ వస్తాయి అన్నమాట ఇవి. లోపల టీ షర్ట్ ఇట్లా వస్తుందండి, స్ట్రెచబుల్. ఇది లోపల వచ్చి మనకి ఇట్లా వస్తుంది. దీని మీద బెల్ట్ కూడా వస్తుంది, దీని మీద బెల్ట్ కూడా వస్తుందండి. ఈ షేడ్లో అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి ఎస్ఎంఎల్ సైజెస్ అవైలబుల్ ఉంటే ప్రైస్ వచ్చేసరికి మనకి after discount eight ninety nine. దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము. సెకండ్ కలర్ వచ్చేసి మనకి వైటే లోపల వస్తుందండి. టీ షర్ట్ వచ్చేసి మనకి వైట్ వస్తుంది, బ్లాక్ కలర్. దీనికి బెల్ట్ ఇట్లా వస్తుంది, దీనికి కూడా అట్లానే వస్తుంది మనకి బెల్ట్. థర్డ్ కలర్ వచ్చేసి డార్క్ షేడ్లో.
S M L fit అవుతాయండి ఇవి. ప్రైస్ వచ్చేసరికి మనకి eight ninety nine rupees only. Knee length వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి స్కర్ట్స్ అండి. ఇవి ఫుల్ స్ట్రెచబుల్ ఉంటాయి మనకి, ఇట్లా ఫుల్ ఫ్లేర్లో ఉంటాయి. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. వన్ సైడ్ స్లిట్ ఉంటుంది లైనింగ్కి, సో that walk చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఫ్రీ సైజ్ ఉంటుందండి. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఎవరికైనా ఫిట్ అవుతుంది, ఫ్రీ సైజ్ ఉంటుంది. ఓన్లీ స్కర్ట్ ప్రైస్ మనకి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది అనమాట. దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాం. ఇవి కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ మనకి. ఎవ్రీ వీక్ రీస్టాక్ చేసినా అయిపోతూనే ఉంటాయి. మన టీ షర్ట్స్ are దేంటోనా పేరప్ చేసుకుని వేసుకోవచ్చు. Second colour black colour. సరే, చాలా డిజైన్స్లో వచ్చినాయి అన్నమాట. థర్డ్ కలర్
మీకు స్కర్ట్స్ అనేవి మొత్తం క్రస్ట్ ఫ్యాబ్రిక్ టైప్లో ఇచ్చేసారండి మొత్తం.
ఇది వచ్చేసి మనకి సాటిన్లో వస్తుంది. బ్లాక్ కలర్. బ్లాక్ అయితే చాలా ఫాస్ట్ బుకింగ్ ఉంటుంది అన్నమాట మన దగ్గర. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. డిజైన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. యాంకిల్ లెంత్ వస్తాయి ఇవి. Eight ninety nine rupees only. ఇది జార్జెట్ వచ్చి సాటిన్ లైన్స్తో వస్తుంది. Eight ninety nine. ఇది వచ్చేసి మనకి సాటిన్లోనే వస్తుందండి. Grey colour. ఇది వచ్చేసి georgette, eight ninety nine rupees. Next వచ్చేసి సాటిన్లో వచ్చింది మనకి బ్లాక్ కలర్. ఇది కూడా మనకి సాటిన్లోనే different design. Just eight ninety nine rupees only.